హాయ్, ఎలా ఉన్నారు? ఈరోజు మన రెసిపీ చాలా హెల్దీ అండ్ చాలా పోషకాలున్న రెసిపీ. అలాగే ఆషాఢ మాసం స్పెషల్, చాలా టేస్టీగా చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ పప్పు ములమాకు కూర చూద్దామా మరి. నేను ఇలా కొద్దిగా ములమరెమ్మలు తీసుకున్నాను. వీటిని బ్యాక్ సైడ్ చెక్ చేసుకుని మరీ బాగు చేసుకోవాలండి. వెనకాల గొంగళ పురుగులు ఉంటాయి, చాలా పురుగులు గూడు కట్టేసి ఉంటాయి. నీట్గా బాగు చేసుకోండి. ఇలా కాడల నుంచి ఆకులన్నీ ఇలా నీట్గా బాగు చేసుకుని, వీటిని నీట్గా బాగు చేసుకున్నాక ఒక రెండు మూడు సార్లు కడిగి పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని నేనైతే ఈ పప్పు ములమాకు కూర నెయ్యితో ప్రిపేర్ చేస్తానండి. ఇదే ప్లేస్లో మీరు ఆయిల్ కూడా తీసుకోవచ్చు. నెయ్యితో చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెమ్మలు, కొద్దిగా ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చి, వీటన్నిటినీ పోపు దినుసులుగా వేసుకుని బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిలో కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాను. పోపులన్నీ వేగే వరకు ఇలా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కడిగి ఉంచుకున్నాం కదా munagaku, ఈ munagaku మొత్తాన్ని ఈ పోపుల్లో వేసి ఫ్రై అవనిద్దాము. మనం ఒక రెండు గంటల ముందు కందిపప్పును నీట్గా కడుక్కుని ఇలా కొద్దిగా వాటర్ వేసుకుని నానబెట్టి ఉంచుకోవాలండి. ఇలా నానబెట్టి ఉంచుకోవడం వల్ల పప్పు మనకి చాలా త్వరగానే ఉడికిపోతుంది కదా. ఈ munagaku కాస్త ఫ్రై అయ్యాక ఒక చెక్క కొబ్బరిని తీసుకుని ఇలా తురుముకొని ఇలా కొబ్బరి పొడి కూడా రెడీ చేసుకుని ఈ కర్రీలో వేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. కొబ్బరిలో కాస్త పచ్చిదనం పోయే వరకు కాసేపు ఇలా మునగాకుతో ఫ్రై చేసుకోండి. పచ్చి కొబ్బరి వేసుకోవడం వల్ల ఈ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఎండు కొబ్బరి కాకుండా పచ్చి కొబ్బరి వేసుకుని ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోండి. అలాగే కొబ్బరిలో కూడా చాలా పోషకాలు ఉంటాయి కదా. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్నాం కదా కందిపప్పు, దీనిని కూడా యాడ్ చేసుకుందాము. ఈ ప్లేస్లో మీరు పెసరపప్పు అయినా వేసుకోవచ్చు. కందిపప్పు వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పప్పును కూడా ఒక టూ త్రీ మినిట్స్ అలా ఫ్రై చేసుకోండి. కాస్త ఫ్రై అయ్యాక నేనైతే పప్పు నానబెట్టి ఉంచుకున్నాను కదా కడుక్కుని, ఆ వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఒక కప్పు పప్పుకి రెండు కప్పుల వాటర్ వేస్తే సరిపోతుందండి. అంటే ఒక్కొక్క పప్పు ఒక్కొక్కసారి ఒక్కోలా ఉడుకుతుంది కాబట్టి ఈ వాటర్ కరెక్ట్గా కొలతల్లో చెప్పలేము. దీనిలో కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకున్నాను.
వీటన్నిటిని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ ప్రాసెస్ అంతా చేయండి. ఈ కర్రీ ఇలా ప్రాసెస్లో చేయడం వల్ల చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ఈ ఆషాఢంలో ఈ పప్పు కర్రీని ఇలా ప్రిపేర్ చేయండి. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో కాసేపు ఉడకనిద్దాము. మధ్య మధ్యలో మూత తీస్తూ ఇలా కలుపుతూ ఉండండి, పప్పు మాడకుండా ఉంటుంది. ఈ పప్పుని కుక్కర్లో కన్నా ఇలా ఉడకబెట్టుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. మొత్తం వాటర్ అంతా ఎగిరిపోయే వరకు ఉడకబెట్టుకోవాలి. పప్పు చూడండి, ఇలా నలిపితే మెత్తగా అయిపోతుంది. అంటే ఆల్మోస్ట్ మనకి పప్పు ఉడికిపోయినట్టే. ఇప్పుడు కొద్దిగా మనకి టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. దీనిలో ఆల్రెడీ ఎండుమిరపకాయలు వేసాం కాబట్టి కొద్దిగా కారం యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకుని మీరు ఈ పప్పును రెడీ చేసుకోండి. మొత్తం వాటర్ అంతా ఎగిరిపోయే వరకు ఉంచుకోండి. ఈ పప్పు ఇలా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. అయితే ఈ ప్రాసెస్లో తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you so much for watching.